గాయస్, మనీ ఫ్లో బాగానే ఉంది కానీ వస్తున్న మనీ డిసీజెస్కి కానీ అప్పులకి కానీ దానికి దీనికి పోతుంది, ఏం చేయాలి అని చాలామంది క్వశ్చన్ వేశారు. దానికి ఒక గ్రేస్ఫుల్ అయిన రెమెడీ అండి. ఆ, మీరు కదా మ్, ఇంట్లో ఒక మట్టి ఒక మట్టితో చేసిన ఒక హుండీ ఉంటుంది కదండి, అది మనం చిన్నప్పుడు మనం కాయిన్స్ వేసేవాళ్ళం గుర్తుందా? సో ఆ మట్టి యొక్క హుండీలో ఏంటంటే everyday everyday without giving gap ఒక్కొక్క రూపాయి కాయిన్ వేయడం స్టార్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క మనీ దుర్వినియోగం అంటే హాస్పిటల్స్కి దానికి దీనికి ఎక్కువ ఖర్చు కాకుండా అవుతుంది. దీని వెనుక ఉన్న సైంటిఫిక్తో పాటు ఆస్ట్రాలజీ పరంగా దీన్ని చూస్తే ఆ, మట్టి మట్టి వచ్చేసి భూతత్వాన్ని కలిగి ఉంటుంది. అది మార్చ్ మార్స్కి సంబంధించింది. సో ఎప్పుడైనా కదా హాస్పిటల్స్కి మనీ ఎక్కువ పెడుతున్నామంటే దాని యొక్క మీనింగ్ ఏంటంటే ఆ, మార్స్ ఎక్కడ ఒక ఇంబ్యాలెన్స్ అయినట్టు అండ్ మూలాధార చక్రం కూడా ఇంబ్యాలెన్స్ అయినట్టు. సో దీన్ని బ్యాలెన్స్గా ఉంచడానికి మనం ఏం చేస్తున్నామంటే మట్టి ఒక హుండీని తీసుకొని దాంట్లో ఎవ్రీడే కాయిన్స్ వేస్తున్నాం. కాయిన్స్ is nothing but మన శుక్రుడు కిందకు వస్తారు. సో ఎప్పుడైతే ఇవి రెండు ఒక కాంబినేషన్ కలుస్తుందో దుర్వినియోగంలో మనీ కాకుండా ఉంటుంది. సో ఈ రెమెడీకి చాలామంది క్లయింట్స్కి ఇచ్చానండి, వాళ్ళు చాలా గుడ్ రిజల్ట్, చాలా గుడ్ ఫీడ్బ్యాక్ చెప్పారు. మీరు కూడా కదా ట్రై చేసి మీ యొక్క ఆ, ఏంటి మీ యొక్క రిజల్ట్ని కామెంట్స్ రూపంలో రాయండి.